గురుభ్యో నమః. హరి ఓం. కార్తీక మహత్యము పద్నాలుగవ అధ్యాయము. ఈ యొక్క పద్నాలుగవ అధ్యాయంలో వశిష్ఠ మహాముని ఈ విధముగా జనక మహారాజుకి చెప్పుచున్నాడు. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టి కార్తీక మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వమైనటువంటి విషయములను చెప్పవలను అనేటువంటి కుతూహలంతో ఆ మునితో, ఆ యొక్క జనక మహారాజుతో ఈ విధముగా ఆ వశిష్ఠ మహాముని చెప్పసాగాను. ఓ జనకరాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట అనగా వృషోత్సర్జనము రెండు రకములుగా ఉండును. కామ్య వృషోత్సర్జనము, పైతృక వృషోత్సర్జనము. కామ్య వృషోత్సర్జనమనగా ఒక పెయ్యదూడను తీసుకువచ్చి, అలాగే ఒక ఎద్దుని తీసుకువచ్చి గిత్తను, ఆ రెండిట్లకి కూడా వివాహము చేసి, వివాహానంతరము ఆ గిత్తకు అచ్చు వేసి ఆ గ్రామంలో విడిచిపెట్టడం కామ్య వృషోత్సర్జనము అని అందురు. పైతృక వృషోత్సర్జనమనగా వారు బ్రతికి ఉండగా, చనిపోయిన వారు బ్రతికి ఉండగా చేయలేకపోయినా ఆ పదకొండవ రోజున ఆ యొక్క ఎవరైతే చనిపోయిన వారి యొక్క కుమారులు ఉంటారో వారు భక్తి శ్రద్ధలతో చేసేటువంటి కార్యక్రమం పైతృక వృషోత్సర్జనము అనగా అని చేస్తారు. అనగా మంత్రపూర్వకంగా చక్కనైనటువంటి ఆవుదూడగా భావించి, అలాగే గిత్తగా భావించి మంత్రపూర్వకంగా అచ్చువేయుట, ఇలాగా పైతృక వృషోత్సర్జనము చేసెదరు. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసమున శివలింగము సాలగ్రామములను దానము చేయుట, ఉసిరి కాయలతో ఉన్నటువంటి దక్షిణతో ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్య కార్యక్రమం వలన వెనుకటి జన్మమునందు చేసినటువంటి సమస్తమైనటువంటి పాపములు తొలగిపోవును. వారికి కోటి యాగములు చేసినటువంటి ఫలితము దక్కును. ప్రతి మనుష్యుడు పితృదేవతలను తమ వంశమునందు ఎవరు ఆంబోతునకు అచ్చువేసి వదులుదురో అని ఎదురు చూస్తూ ఉందురు. ఎవడు ధనవంతుడై ఉండి కూడా పుణ్యకార్యక్రమములు చేయక, దానధర్మములు చేయక చివరకు ఆంబోతునకు అచ్చువేసి పెళ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది నరకములను అనుభవించుటయే కాక వారి బంధువులకు కూడా నరకములో ఉండవలసినటువంటి పరిస్థితులు కల్పించెదరు. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తమ శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతము ఆచరించి సాయం సమయమునందున శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి ఆ రాత్రి అంతా కూడా జాగారము ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనము పెట్టి ఈ విధముగా చేసినటువంటి వారికి ఇహపరములందు ఇహమునందు పరమునందు సర్వమైనటువంటి సుఖములు అనుభవిస్తూ అనుభవిస్తారు. అంతేకాకుండా ఈ కార్తీక మాసమునందు ఆచరింపవలసినటువంటి నియమములన్నీ కూడా చెబుతున్నాను. ఓ మహారాజా, భక్తి శ్రద్ధలతో వినుము. ఈ యొక్క కార్తీక మాసమునందు పరాన్న భక్షణ చేయరాదు, అనగా ఎవరింటికి వెళ్ళి భోజనము చేయరాదు ఈ వ్రతము చేసేటువంటి వారు. అలాగే ఇతరుల ఎంగిలి తినరాదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనం చేయకూడదు అని చెప్పడం వలన బయటకు వెళ్ళి తినకూడదని తప్ప తల్లిదండ్రుల విషయంలో తల్లిదండ్రుల ఆబ్దికం అయితే తినవచ్చును, బయటికి వెళ్ళి తినకూడదు. అలాగే నీరుల్లి వెల్లుల్లి తినరాదు, తిలదానము పట్టరాదు. శివార్చన చేయనటువంటి వారి ఇంట్లోనూ అలాగే సంధ్యావందనము చేయనటువంటి వారి ఇంట్లోనూ భోజనము చేయరాదు. పౌర్ణమి నాడు, అమావాస్య నాడు, సోమవారముల నాడు, సూర్య చంద్ర గ్రహణము రోజున భోజనము చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. సకేసి స్త్రీ అనగా విధవా స్త్రీ వండినటువంటిది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్ప తప్పనిసరిగా జాగరము చేయవలేను. ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలేను. కార్తీక మాసములో తైలము రాసుకుని స్నానము చేయరాదు. పురాణములను పురాణవేత్తలను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేయరాదు. అట్లు చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయరాదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎట్లాగైనా ఈ యొక్క కార్తీక మాస వ్రతము చేయవలనటువంటి గట్టి సంకల్పమున్న ఆరోగ్యము సహకరించినటువంటి వారు వేడి నీటి స్నానము తప్పకుండా చేయవచ్చును.
అట్లు చేయవంటి వారు వేడి నీటితో స్నానము చేసేటువంటి వారు పుణ్యనదులైనటువంటి గంగా, యమున, సరస్వతి మొదలగు నదులను స్మరించుకుంటూ స్నానము చేయవలేను. ఏ ఏ నది తమ ప్రాంతానికి దగ్గరగా ఉందో ఆ నదికి వెళ్ళి ప్రాతకాలమున సూర్యుడు ఉదయించక మునిపే స్నానము చేసి చక్కగా సంకల్పపూర్వకంగా స్నానం చేయవలేను. అటులు చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మముల నరక కోపములు పడి నశించిపోవుదురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానము చేయవచ్చును. అప్పుడు స్నానము చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని మనస్సులో ధ్యానము చేయుచు స్నానము చేయవలేను. ఈ కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపములతో కాలము గడుపవలేను. సాయంకాలమున స్నాన సంధ్యావందనాది కార్యక్రమములు నిర్వర్తించుకుని పూజా మందిరమునటువంటి శివుని కల్పోక్తముగా ఈ విధముగా పూజింపవలేను. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అని ఈ విధముగా కార్తీక మాసమంతయు కూడా పూజ చేయవలేను. శివ సన్నిధిని దీపారాధన తప్పకుండా చేయవలేను. ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడు అగుతుడు. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలేను. ఇట్లు చేసిన ఎడల నూరు అశ్వమేధయాగములు చేసినటువంటి ఫలితము, వెయ్యి వాజపేయాగములు చేసినటువంటి ఫలితము కలుగును. ఈ కార్తీక మాసమున నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూరహారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము తప్పకుండా కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించిన వారు వంద జన్మలు నానా యోనులందు పుట్టి కుక్కగా, పందిగా, పిల్లిగా, ఎలుకగా మొదలగు అనేక జన్మములు ఎత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మముల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను పురాణము చదివినను విన్నను అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు ఈ విధముగా పద్నాలుగవ అధ్యాయంలో వృషోత్సర్జనము ఈ యొక్క కార్తీక మాసమునందు ఆచరించవలసినటువంటి విధి విధానములన్నీ కూడా తెలిపి ఉన్నాడు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి చతుర్దశోధ్యాయ సమాప్త. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.